హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ, నేను మా ఇంటి మా ఇంట్లోనే కుండీలో ఫ్రెష్గా కలబంద చెట్టుని పెంచుకుంటానండి. ఈ ఎండకి ఏడిని తగ్గి మన ఒంట్లో వేడిని ఇట్లే తగ్గించేస్తుంది. మనము ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కలబంద జ్యూస్తో మనము జ్యూసు తయారు చేసుకుందాము. ఇందుకు ఫ్రెష్గా ఉండే కలబందని రెండు కట్ చేసుకుందాము. ఈ విధంగా మనము కట్ చేసుకొచ్చిన అలోవెరా జెల్లుని ఇలా ముందు అలోవెరా ఇలా ఉంటుంది కదండి, ఈ పక్కన ముళ్ళుని ముందు కట్ చేసుకోవాలి. ఇలా ముళ్ళుని కట్ చేసుకోవాలి. ఈ చాకు సహాయంతో ఇలా ముక్కల్ని తీసుకోవాలండి. మనకి అలోవెరా జెల్లు మనకి ఇలా వస్తుంది. మనము చూడండి, ఇప్పుడు ముక్కల్ని ఇలా బాగా వాటర్లో బాగా కడుక్కోవాలి. ఒంట్లో వేడి అయితే మనకి ఈ ఎండకి బాగా వడదెబ్బ తగిలినప్పుడు మనము ఈ కలబందని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనము బయట జ్యూసులు అయితే మనకి ఏవేవో కలుపుతారు కాబట్టి మనకు తెలియదు. మన ఇంట్లోనే మనము చెట్టు వేసుకొని ఉంటాం కాబట్టి ఈ అలోవెరా జెల్ని మనం ఫ్రెష్గా ఈ విధంగా కడుక్కొని ఇలా ఒక మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు ఈ సైజు అల్లం ముక్కని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇలా ఇలా కలబందలో నుంచి పైన తోలుని కింద తోలుని తీసేసి ఈ విధంగా అలోవెరా జెల్ని సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మిక్సీలో బాగా శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ పట్టు ఇలా అలోవెరా జెల్లు అల్లాన్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వడగట్టుకుందాము.
ఇలా బాగా అలోవెరా జెల్ని ఇలా జ్యూస్లా తయారు చేసుకోవాలి. ఈ అలోవెరా జెల్ వల్ల రక్తశుద్ధి అవుతుంది, ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. మొటిమలు ఉన్నట్లయితే ఈ కలబంద జ్యూస్ మధ్యలోది జెల్లులో కొద్దిగా పసుపుని కలిపి మనం ఫేస్ మీద అప్లై చేసినట్టుంటే ఆ మొటిమలు తగ్గుతాయి, గగరు బాగా కంట్రోల్లో ఉంటుంది, వెంట్రుకలు బాగా ఒత్తుగా పెరుగుతాయి, వెంట్రుకలు బాగా పొడవుగా పెరుగుతాయి. మనకి ఎప్పుడైనా కాలినట్లయితే వెంటనే మనము గాయాలకి ఈ అలోవెరా జెల్ని పూసినట్లయితే మనకి కాలిన గాయాలు మానుతాయి, దాని తాలూకా మచ్చలు కూడా తగ్గుతాయి. ఆ కలబందతో అందం, ఆరోగ్యం కూడా మనకి సొంతమవుతుంది. రోజు ఒక గ్లాసు జ్యూస్ తాగినట్లయితే మన ఒంట్లో వేడి, మూత్రంలో మంట కూడా తగ్గుతుందండి. ఈ అలోవెరా జెల్లు ఈ ఎండాకాలంలో మన బాడీలో ఉన్న వేడిని ఇట్లే తగ్గించేస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న కలబంద జ్యూస్ని ఇప్పుడు ఒక గ్లాసులో సర్వ్ చేసుకుందాము. అంటే ఈ ఎండకి మన బాడీ కూల్గా ఉండేదానికోసం కొన్ని ఐస్ ముక్కల్ని వేసుకుందాము. ఇప్పుడు అలోవెరా జెల్ని ఇందులో యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ కోసం హనీని యాడ్ చేసుకుందాము. ఇంకా షుగర్ని యాడ్ చేయొద్దండి. అలాగే కొంచెం లెమన్ కొంచెం యాడ్ చేసుకుంటాము. ఒంట్లో వేడిని చిటికలో తగ్గించేస్తుందండి. అంత పవర్ఫుల్ జ్యూస్ అండి ఇది. మనకి వడదెబ్బ నుండి మనము కోలుకోగలము. అంతేనండి, అలోవెరా జెల్లు రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.